Hi friends, welcome back to my channel. మీరు కనుక నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నారా అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసేయండి ఫ్రెండ్స్. ఈ రోజు ఎపిసోడ్ అయితే సూపర్గా ఉండిపోతుంది, ఎక్కడా స్కిప్ చేయకుండా మొత్తం చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మీరు ఎంజాయ్ చేయగలుగుతారు. నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ ఇచ్చి ఎంకరేజ్ చేసేయండి. ఇక ఎపిసోడ్లోకి అయితే వెళ్ళిపోదాం. ఎపిసోడ్ స్టార్ట్ అవగానే ఇక రాజ్ బిడ్డని ఇక స్నానం చేయించడానికి ఆరు బయటకి తీసుకొని రమ్మంటుంది కావ్య. ఇక వాడికి శుభ్రంగా తలంటూ స్నానం చేయించాలి అని చెప్పి మీరు ఇక్కడి నుంచి షార్ట్స్ కొనుక్కోవాలి అని చెప్పి చెప్పడంతో రాజ్ ఇక కూర్చుని ఉంటాడు. ఏంటి మీరు అలా కూర్చుని ఉంటే పిల్లవాడు ఎక్కడ పడుకుంటాడు, కాలు బారుగా చాపండి అని చెప్పి ఇక పిల్లవాడిని ఒంటి మీద కూర్చోపెట్టి స్నానం చేపిస్తుంది కావ్య. ఇక రాజు అయితే కావ్య అలా చెప్తూ ఉంటే ఇక తల పట్టుకోమంటే కాలు, కాలు పట్టుకోమంటే తల, నానా రకాలుగా విసిగించేస్తాడు. ఏంటండి అసలు మీరు కొంచెం ఒకసారి లెగండి అని చెప్పి కావ్య వెంటనే కూర్చొని ఆ బాబుకి తలారా స్నానం చేయిస్తుంది. ఇక అదంతా కూడా దూరం నుంచి అనామిక అలాగే రుద్రాని చూస్తూ ఉంటారు. ఏంటి ఈ కావ్య తెగ ఓవరాక్షన్ చేస్తుంది, వాడేదో ఈవిడి గారికి పుట్టినట్టుగా ఎవరికో పుట్టిన బిడ్డను తీసుకుని వచ్చి ఈ ఇంటికి వారసుడని ప్రకటించినా కూడా ఈవిడి గారికి మనసు ఇంకా వాడి మీదే ఉందా? అంతా నాటకం చూసారా అంటే ఖచ్చితంగా కావ్య ఎప్పటికైనా కూడా ఆ ముసుగు తొలగించక తప్పదు. ఖచ్చితంగా ఆ బాబుకి ఆయాలాగా ఎందుకు సేవలు చేస్తుంది? ఈ ఆస్తిని అనుభవించడం కోసం. ఇక పుట్టింటికి వెళ్ళిపోతే ఏం దక్కుతుంది, గొడవలు అవుతాయి. ఇక ఖచ్చితంగా రాజు అయితే ఇక అర్థం చేసుకోడు కావ్యని, ఏదో రకంగా పుట్టింటికి వెళ్ళిపోయిందని వదిలేస్తాడు. అదే ఇక్కడ ఉంటే ఆ బాబుని ఏదో ప్రేమగా చూస్తున్నట్టు నటిస్తే ఇక రాజ్ దృష్టిలో కావ్య ఒక ఎత్తులో ఉంటుంది. ఇక వెంటనే కూడా ఆస్తిని అంతస్తుని కావ్య పేరు మీద రాస్తాడని ఇక గోతిగాడు నక్కలాగా కూర్చుని చూస్తుంది అని చెప్పి అనామిక కావ్య గురించి చాలా ఘోరంగా మాట్లాడుతూ ఉంటుంది రుద్రాణితో. ఇక అప్పుడే ఇక వెంటనే వెనక నుంచి స్వప్నం వచ్చి, ఏయ్ పిల్లకాకి ఏం మాట్లాడుతున్నావు నువ్వు అని చెప్పి అంటుంది. దెబ్బకి వెనక్కి తిరిగి చూసేసరికి స్వప్న స్వప్నం చూసి ఇక హడిలిపోతూ ఉంటుంది రుద్రాణి. ఇక మరొక పక్క అనామిక ఏంటి అని చెప్పి అనగానే, ఏంటా నువ్వు ఏం వంకర మాటలు మాట్లాడుతున్నావు మా చెల్లి గురించి, అసలు నువ్వు మనిషిలా మాట్లాడుతున్నావా? మా చెల్లి గురించి ఇంత తప్పుడుగా ఆలోచిస్తావా? ఇంకొకసారి ఇలా మాట్లాడితే చంప పగల కొడతాను జాగ్రత్త అని చెప్పి అంటుంది స్వప్న. స్వప్న మాటలకి ఏంటి నోరు చాలా ఘోరంగా వదిలేస్తున్నావు, నా చంప పగల కొడతావా నువ్వు అనగానే, అడ్డమైన వాగుడు వాగితే చంపేంటి, ఇంకా ఏదైనా పగల కొడతాను, అయినా కావ్య గురించి ఇంత నీచంగా ఆలోచిస్తున్నావు, అసలు నువ్వు మనిషి పుట్టుకు పుట్టావా? ఆ బిడ్డని ఇంకొకరు నీలాంటిదైతే ఎప్పుడో ఇక అర్ధరాత్రి పూటే ఏదో ఒకటి చేసేది. కానీ నా చెల్లెలు అలా కాదు. పసిబిడ్డ ప్రాణాల్ని ఇక చలగాటం ఆడకుండా ఆ పసిబిడ్డని ఒక ప్రేమగా మాతృమూర్తిలాగా చూసుకుంటుంది. ఇంకా అది కూడా అందులో కూడా నానార్థాలు వెతికే నీలాంటి దాన్ని ఏం చేయాలో నాకు అర్థం కావట్లేదు అత్త అని చెప్పి అనగానే, ఏంటి స్వప్న, ఈ విషయంలో నాకు ఎలాంటి భాగం లేదు, నేనేదో క్యాజువల్గా ఇక్కడికి వచ్చాను అనగానే, అవునవును తెలుస్తూనే ఉంది, క్యాజువల్గా ఇక్కడ ఇద్దరు కూడా ఎదురుగుండా ఇక కావ్యని రాజుని గమనిస్తూ ఉన్నారు అంతే కదా, అయినా మీకేం తెలుస్తుంది పిల్లల గురించి, పిల్లల్ని ఏదో రకంగా వదిలించుకునే రకాలు మీరు, అందుకే మీకు మంచి వాళ్ళని చూసినా చెడ్డగా ఆలోచనలు వస్తాయి. సరే కానీ అత్త, చూసింది ఎంతసేపు చూస్తావు, ఇక అందులో నీకు ఏమి కనబడుతుంది? నువ్వు వెళ్ళి నాకు మంచిగా జ్యూస్ తీసుకొని రా, నేను ఊరు వెళ్ళి వచ్చినప్పటి నుంచి నాకు ఒకటే నీరసంగా ఉంది, అందుకని నాకు రోజుకి రెండు మూడు సార్లు జ్యూస్ కావాలి, వెళ్ళి ఒక పది నిమిషాలు ఫ్రెష్ జ్యూస్ తీసుకురా అని చెప్పి ఆర్డర్ వేస్తుంది. ఇక వెంటనే అక్కడి నుంచి ఇది నా తల మీదకి మళ్ళా విజయవాడ నుంచి దాపరించింది, ఇది అక్కడే ఉండిపోతే బాగుండేది, అనవసరంగా వచ్చి నా తల మీద ఎక్కి నాట్యం చేస్తుంది అని చెప్పి విసుక్కొని రుద్రాణి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. అనామిక మాత్రం లోపల లోపల ఇక స్వప్న ఆ రకంగా తిట్టేసరికి లోపల కోపంతో కక్షతో ఊగిపోతూ ఉంటుంది. ఇక మరొకసారి ఇక మరొక వైపు హాల్లో అందరూ కూడా ఇక కూర్చుని ఉంటారు. ఇంతలో ప్రకాశంతో ఇక సుభాష్ గారు అయితే ఆ అలంకృత వాళ్ళు ఆర్డర్స్ మనకే వస్తాయని చెప్పి మనం చాలా బడ్జెట్ పెట్టాము, కానీ వాళ్ళు ఏంటి ఇంకా డిజైన్స్ గురించి మనకి ఆర్డర్ ఇవ్వలేదేంటి ప్రకాశం అనగానే, నేను చూసుకుంటానులే అన్నయ్య అదంతా అని చెప్పి అంటాడు. ఆ మాటలు విన్న దానిలక్ష్మి వెంటనే కూడా ఏంటి మీరు చూసుకునేది, కావాలని ఏదో సరిపెట్టిస్తున్నట్టు మాట్లాడుతున్నారు, ఇక ఆ ఆ ఆర్డర్స్ మీద మనకి చాలా నష్టం వచ్చింది, దగ్గర దగ్గర కోటి రూపాయలు నష్టం వచ్చింది, అది కూడా కేవలం రాజ్ మూలంగా. ఆ విషయం చెప్పకుండా నేను కవర్ చేస్తాను, నేను చూసుకుంటాను అని చెప్తారేంటండి అని చెప్పి అనగానే ఇక సుభాష్ గారు ప్రకాశంతో ఏంట్రా ఏంటి దానలక్ష్మి మాట్లాడేది అనగానే, అవునన్నయ్య అది మనం డిజైన్స్ టయానికి ఇవ్వలేదని ఆర్డర్స్ అన్నీ వెనక్కి తీసేసుకుంటున్నారు అని చెప్పి అనగానే వెంటనే ఇక ఇదంతా కూడా ఎవరి మూలంగా జరిగింది ఒక్కసారి ఆలోచించండి బావగారు, అసలు కోటి రూపాయలంటే మాటల, కోటి రూపాయలు నష్టం వచ్చింది, ఇంకా ఎంత నష్టం చూస్తామో ఏంటో ఈ ఇంట్లో అని చెప్పి ఇక రాజ్ని నిందించడం మొదలు పెడుతుంది దానిలక్ష్మి.
అవునవును, ఒకటి కాదు రెండు కాదు, ఏకంగా కోటి రూపాయలు. కోటి రూపాయలు అంటే మాటలా ఏంటి? కానీ అదే రాజ్ కోట్లు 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 ఆస్తులు అంతస్తులు ఇక ఇంతని ఆఫీసుని ఇంతకి పదింతలు చేసిన రోజు ఎప్పుడూ కూడా రాజ్కి ఆ క్రెడిట్ ఇవ్వలేదు. కానీ కేవలం అది కూడా ఆర్డర్స్ వెనక్కి వెళ్ళిపోవడం వల్ల రాజ్ మీద నిందలు వేస్తున్నారు. చాలా బాగుంది అని చెప్పి స్వప్న అంటుంది. స్వప్న, నువ్వు ఇందులో మాట్లాడొద్దు, అసలు ఈ విషయంలో నీకు జోక్యం చేసుకోవడానికి ఎలా ఉంది? అయినా ఇది మా కుటుంబం సమస్య, ఇందులోకి నువ్వు వేలు పెట్టద్దు అనగానే, వేలు పెట్టడం ఏంటి, కాలు కూడా పెడతాను. చూసావా రాజ్, నువ్వు చేసే పనికి ఇంట్లో అందరూ కూడా నిన్ను ఏ రకంగా నిందిస్తున్నారో. నువ్వు చేసే మంచిదంతా మర్చిపోయి ఈ బిడ్డను తీసుకొని వచ్చినందుకు నీ స్థానం ఎక్కడ పడిపోయిందో ఆలోచించావా? ఎవరైనా ఏమన్నా కూడా నువ్వు చేసేది తప్పు రాజ్. అందుకే ఖచ్చితంగా ఈ రోజైనా నీ మనసులో ఉన్న ఆ బిడ్డ తల్లి గురించి, అసలు ఆ బిడ్డ దేనికోసం ఇక్కడ తీసుకొచ్చావో ఇవన్నీ కూడా చెప్పు. ఇప్పటికీ చెప్పకపోతే ఇక నుంచి నీ స్థానం ఇక ఏ రేంజ్లో ఉంటుందో అర్థం చేసుకో అని చెప్పి ఇక స్వప్న అడుగుతూ ఉంటుంది. ఇక ఆ మాటలకి సుభాష్ అయితే, అమ్మ స్వప్న, నువ్వు చెప్పింది కరెక్టే, కానీ మేము ఎప్పటి నుంచో వాడిని అదే ప్రశ్న అడిగి అడిగి విసిగిపోయాం, కానీ మాకు నోరు తెరిచి సమాధానమే చెప్పలేదు. ఇటు చూస్తే ఆఫీస్ గురించి బెంగగా ఉంది, ఆర్డర్స్ అన్నీ వెనక్కి వెళ్ళిపోయి ఇక ఈరోజు కోటి రూపాయలు వచ్చింది, రేపటి రోజు ఎంత వస్తుందో చెప్పలేము అనగానే ఇక ఆ రకంగా బాధపడుతూ ఉంటే వెంటనే కావ్య వచ్చి, మామయ్య గారు ఖచ్చితంగా ఆర్డర్స్ మనకే వస్తాయి, ఆ అలంకృత కంపెనీ వాళ్ళకి మనం చెప్పిన టైంకి చెప్పినట్టు డిజైన్స్ అన్నీ కూడా మోడల్స్ అన్నీ కూడా ఇస్తామని చెప్పండి అనగానే, అదేంటమ్మా ఒక్క రోజులో మనం ఏం చేయగలం అనగానే, మావయ్య గారు నేను చెప్తున్నాను కదా, ఈరోజు నేను ఏదో రకంగా కష్టపడి డిజైన్స్ అన్నీ గీసిస్తాను, ఖచ్చితంగా ఆర్డర్స్ మనకే రావాలి అని చెప్పి అనడంతో, ఓ ఎబ్బో బయలుదేరిందండి. ఏంటి రాజు వంక కాంది నీ వంక అయిపోతుందా? నువ్వు బోడి డిజైన్స్ గీస్తావు, ఆ డిజైన్స్ వాళ్ళకి నచ్చుతాయో నచ్చవో, నీకు నచ్చేవన్నీ అందరికీ నచ్చాలని రూల్ లేదు కదా అని చెప్పి దానిలక్ష్మి అనగానే ఇక వెంటనే అక్కడ ఉన్న అపర్ణ, షడప్ దానిలక్ష్మి, ఏం మాట్లాడుతున్నావు నువ్వు? నీ ఇష్టం వచ్చినట్టు ఇందాక నుంచి మాట్లాడుతూనే ఉన్నావు. ఇందులో కావ్య డిజైన్స్ గురించి నువ్వు వంకలు పెట్టాల్సిన అవసరం లేదు. కావ్యకి ఎంత మంచి పేరుందో మర్చిపోయావా? మొన్న మొన్న ఎక్కడి నుండి వచ్చిందండి ఆర్డర్ అనగానే ముద్రా యాడ్ ఏజెన్సీలో ఇక మిడిల్ క్లాస్ వాళ్ళకి, అలాగే మధ్యతరగతి వాళ్ళకి, ఇక పేద వాళ్ళకి, ఉన్న వాళ్ళకి అందరికీ నచ్చే విధంగా ఇక తను డిజైన్స్ వేసింది. ఆ డిజైన్స్ వల్ల తనకి చాలా పేరు వచ్చింది. అదంతా ఎప్పుడు మర్చిపోయావు? నిద్రలో ఉన్నావా, కలవరిస్తున్నావా అని చెప్పి అనగానే, అక్కకి అక్క నీకు ఏమి ఇంత కూడా మర్చిపోలేదక్క, అన్నీ నాకు గుర్తున్నాయి, కానీ ఇక నువ్వే అన్నీ కూడా మెమరేసుకోవాల్సి వచ్చింది. రాజ్ కూడా ఒకప్పుడు ఇలాగే అన్ని వర్గాలకి సంబంధించిన డిజైన్స్ ఇక చాలా డబ్బునే తీసుకొచ్చాడు, కానీ ఏం లాభం, ఇక ముక్కు మొహం తెలియని పిల్లని తీసుకొచ్చి నా బిడ్డ అని చెప్పి అన్నాడు. ఇక ఎప్పుడో ఒకప్పుడు అందరూ ఏదో రకంగా మెచ్చుకుంటారు, కానీ ఆ పేరుని జీవితాంతం నిలబెట్టుకోవడమే కష్టం అని చెప్పి మొహం అంతా తిప్పుకొని దానిలక్ష్మి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక వెంటనే సుభాష్ గారు, అమ్మ కావ్య నిజంగా చెప్పు, ఖచ్చితంగా గీయగలవా? ఎందుకంటే మనకి ఎక్కువ టైం లేదు, కరెక్ట్గా రోజున్నర మాత్రమే ఉంది, ఇప్పుడు ఆల్రెడీ టూ అవర్స్ అయిపోతుంది కూడా అనగానే, మామయ్య గారు నేను చెప్పానంటే ఖచ్చితంగా డిజైన్స్ మీకు ఇచ్చినట్టే, ఇక మీరు ఆ విషయాన్ని మర్చిపోండి, నేను వాళ్ళకి టయానికి నేను అన్ని డిజైన్స్ సబ్మిట్ చేస్తాను, మీరు ఊరుకోండి మావయ్య గారు అని చెప్పి ఇక ధైర్యాన్ని చెప్పి కావ్య అయితే ఇక డిజైన్స్ అన్నీ గీయడం స్టార్ట్ చేస్తుంది. కనీసం కాఫీ తాగిన కావ్య భోజనం చేయకుండా అట్లానే డిజైన్స్ గీస్తూ ఉంటుంది. మధ్యాహ్నం అయిపోతుంది, మధ్యాహ్నం కూడా డిజైన్స్ గీస్తూ ఉంటుంది. ఇక అది గమనించిన స్వప్న వెంటనే కూడా రూమ్లోకి వస్తుంది. ఏ కావ్య ఏం చేస్తున్నావే అనగానే, చెప్పాను కదక్క డిజైన్స్ అన్నీ కరెక్ట్ టైంలో కరెక్ట్లో కరెక్ట్గా మనం అందివ్వాలి అనగానే, అర్థమైంది నాకు అర్థమైంది, నీ తాపత్రయం అంతా అర్థమైంది, కానీ భోజనం మానేసి మంచినీళ్ళు తాగకుండా ఎన్ని ఎన్ని గంటలు ఇలా వేస్తావు, సాస్ వచ్చి కింద పడిపోతావు, ముందు ఈ జ్యూస్ తాగు అని చెప్పి అనగానే, అక్క నువ్వు నా కోసం జ్యూస్ తేవడం ఏంటి అనగానే, నేనేమీ తీసుకురాలేదులేవే, ఓన్లీ తీసుకొని వచ్చాను, చేయడం మా అత్త చేసింది అనగానే, మరి ఇప్పుడు నీకు అనగానే, ఇంకో గ్లాస్ జ్యూస్ చేయలేదా, ఆ మాత్రం ఎన్నిసార్లు నువ్వు అందరికీ సేవలు చేశావు, అదంతా కూడా అనుభవించేసి ఇప్పుడు ఇక ఎవరి రూముల్లో వాళ్ళు హాయిగా పడుకున్నారు, కనీసం నువ్వు తిన్నావా ఉన్నావా అని కనీసం ఎవరికీ పట్టలేదు, ఈవెన్ రాజుతో సహా. చూడు ఒకసారి రాజుని అనగానే ఇక రాజు అయితే ఆదమర్చి పిల్లోడిని గుండెల మీద వేసుకొని నిద్రపోతూ ఉంటాడు. వెంటనే కావ్య చిన్నగా స్మైల్ చేసి, పోనీలే స్వప్న, స్వప్నక్క అందరూ కూడా ఎవరి పనుల్లో వాళ్ళు ఉన్నారు, నేను నా పనిలో ఉన్నాను, నువ్వు నాకు జ్యూస్ తెచ్చావు చాలు అనగానే, నువ్వు జ్యూస్ తాగేసి డిజైన్స్ వేసేసి ఇక నీ పని నువ్వు చేసుకుంటూ పోవడం కాదే, ఖచ్చితంగా బాబు అసలు ఎక్కడి నుండి వచ్చాడో అన్నది ఫస్ట్ ఎంక్వైరీ స్టార్ట్ చేయి, అసలు ఏ రోజు తీసుకొచ్చాడు ఈ బాబుని అనగానే, అక్క నేను అదంతా నీకు తర్వాత చెప్తాను, ఖచ్చితంగా నన్ను డిజైన్స్ వేయనివ్వు అనగానే, సరే అయితే వెళ్ళి డిజైన్స్ వేసుకోపో అని చెప్పి ఇక స్వప్న అక్కడి నుంచి వెళ్ళిపోతుంది.
ఇక డిజైన్స్ అన్నీ రాత్రి రాత్రి అయిపోతుంది, ఇక డిన్నర్ టైం అయిపోతుంది. అయినా కూడా డిజైన్స్ గీస్తూ ఉంటుంది. అందరూ కూడా హ్యాపీగా డిన్నర్ చేస్తారు. కానీ కావ్య గురించి ఎవరు కూడా కనీసం భోజనం చేయలేదని కూడా మాట వరుసకు కూడా అనరు. ఇక ఇందిరాదేవి మాత్రం కావ్య దగ్గరికి వస్తుంది. అమ్మ కావ్య అని చెప్పి పిలవగానే చాలా నీరసంగా చెప్పండి అమ్మమ్మ అని చెప్పి అనగానే, ఏంటమ్మా ఈ పిచ్చి పని, రోజంతా కూడా డిజైన్స్ గీస్తూనే ఉంటావా అనగానే, అయ్యో అమ్మమ్మ నేను జ్యూస్ తాగాను, ఇందాకే స్వప్నక్క నాకు జ్యూస్ తీసుకొచ్చి ఇచ్చింది అనగానే, జ్యూస్ తాగితే కడుపు నిండిపోతుందా, డిజైన్స్ అన్నీ కూడా వెయ్యాలి అంటే బలం కూడా రావాలి కదా అని చెప్పి పాపం వెళ్ళి భోజనం చెయ్యి అనగానే ఇక వెంటనే క్యాలిక్యులేషన్ వేసుకుంటుంది. ఖచ్చితంగా నేను కిందకు వెళ్ళి భోజనం చేసి వచ్చేసరికి కనీసం ఎలా లేదన్నా ఒక half an hour forty five minutes పడుతుంది. ఈ టైంలో నేను ఒక డిజైన్ గీయాలి కదా అని చెప్పి, లేదమ్మమ్మ నేను ఖచ్చితంగా డిజైన్స్ అన్నీ గీసేసినాక ఎంత రాత్రి అయినా నాకు నేను వెళ్ళి వడ్డించుకొని తింటాను అని చెప్పి చెప్పేసరికి ఇక అప్పటికే రాజు అయితే రెండు మూడు సార్లు కావ్య దగ్గరికి వచ్చి గమనిస్తూ ఉంటాడు. కావ్య డిజైన్స్ వేస్తూ ఉంటే రాజు అయితే మనసులో చాలా ఇక సంతోషపడతాడు ఒకవైపు, ఒకవైపు చాలా బాధగా ఫీల్ అవుతాడు. ఇంతటి మంచి భార్యని చేజాతులారా ఇక దూరం చేసుకుంటున్నాను, తన మనసు విరిగిపోవాలని ఈ విధంగా ప్రవర్తిస్తున్నాను. అయినా కూడా తన మనసులో ఇంకా ప్రేమ బలంగా ఉంటుంది తప్పించి ఇక ఆ మనసులో మాత్రం నా మీద కోపం రావట్లేదు. అసలు ఈ కావ్య, ఈ కళావతి ఈ ఇంట్లో ఎందుకుంటున్నట్టు? కనీసం అత్తమామలు కానీ, కనీసం భర్తనైనా నేను కానీ ఎవరూ కూడా తన తిండి గురించి కానీ తన నిద్ర గురించి పట్టించుకునే పట్టించుకోకపోయినా తను మాత్రం నా ఇల్లు నా భర్త అని చెప్పి ఈ డిజైన్స్ అన్నీ గీస్తుంది. అయినా చివరి ఆఖరికి ఏదో ఒక రోజు ఇక ఇంట్లోంచి వెళ్ళిపోవాల్సిందే కళావతి అని చెప్పి మనసులో అనుకుంటూ ఉంటాడు రాజ్. ఇక మరొక వైపు ఇక డిజైన్స్ అన్నీ పూర్తి చేసేసి కావ్య ఇక టైం ప్రకారం అవన్నీ కూడా శృతికి మెయిల్ పంపించేస్తుంది. శృతి ఇక అప్పటికే ఇక నిద్రపోవడం వల్ల ఎర్లీ మార్నింగ్ లేచి చూసుకుందామని చెప్పి ఫోన్ని ఇక స్విచ్ ఆఫ్ చేసి పెడుతుంది. ఇక అన్ని డిజైన్స్ కూడా పూర్తి చేసేసి కావ్య ఆదమర్చి నిద్రపోతుంది. ఇక వెంటనే ఎర్లీ మార్నింగ్ అవుతుంది. మార్నింగ్ మార్నింగే శృతి ఇక ఫోన్ చూసుకుంటుంది. ఫోన్లో అన్ని డిజైన్స్ ఉండేసరికి మెయిల్ ఎమ్మటే కూడా ఇక అలంకృత కంపెనీ వాళ్ళకి పెడుతుంది. వాళ్ళకి ఆ డిజైన్స్ పిచ్చ పిచ్చగా నచ్చడంతో ఒక్కసారిగా శృతిని మెచ్చుకుంటూ ఉంటారు. ఈ డిజైన్స్ అన్నీ అసలు చాలా బ్రహ్మాండంగా ఉన్నాయి, అసలు ఇన్ని రోజులు ఈ డిజైన్స్ ఎక్కడ చూడలేదు, ఇవి మార్కెట్లో గనక ఖచ్చితంగా ఇవి పెడితే ఇక మంచి మార్కులు మాకే పడతాయి, ఎందుకంటే ఇంత లైట్ వెయిట్లో ఇంత అందంగా డిజైన్స్ చక్కగా చేశారు అని చెప్పి శృతికి అసలు ఈ డిజైనర్ ఎవరు అని చెప్పి అడిగేసరికి ఇక రాజ్ సార్ వాళ్ళ వైఫే డిజైనర్ అని చెప్పి చెప్తుంది. తను చాలా గ్రేట్, అసలు అన్ని డిజైన్స్ ఎంత బాగా గీసింది, ఒకటికొకటి నిజంగా వంక పెట్టడానికి కూడా లేదని చెప్పి చాలాగా మెచ్చుకుంటారు. ఇక వెంటనే శృతి మరి ఆర్డర్స్ అనగానే ఇంకా ఆర్డర్స్ ఏంటి, మేము వద్దనుకొని కొన్ని ఆర్డర్సే వెనక్కి వెళ్ళిపోయాం, కానీ ఇప్పుడు వాటికి డబుల్ ఇస్తున్నాం, అవన్నీ కూడా మీకే అని చెప్పి వెంటనే కూడా ఇక కోటి రూపాయలకి నష్టం జరిగిందని దానలక్ష్మి ఇక నానా మాటలు అన్న అన్నది కాబట్టి దానికి ఇక టూ త్రీ టైమ్స్ ఎక్కువ అమౌంట్ అయితే ఇక లాభం వచ్చేలాగా ఇక స్వ స్వప్న స్వే కావ్య డిజైన్స్కి వాళ్ళు చెక్ అయితే ఇస్తారు. ఇక ఆ ఆ చెక్ని శృతి అయితే వెంటనే ఇక సుభాష్ గారికి ఆ విషయం చెప్పాలని కాల్ చేస్తుంది. ఇక అప్పటికే హాల్లో అందరూ కూర్చొని కాఫీలు తాగుతూ ఉంటారు. ఇక స్వప్న మాత్రం చాలా నీరసం అయిపోవడం వల్ల అలానే నిద్రపోతూ ఉంటుంది. ఏంటి ఆవిడ గారు ఇంకా కిందకు దిగనట్టున్నారు అని చెప్పి అంటుంది దానలక్ష్మి. వెంటనే అక్కడే ఉన్న అనామిక, అవునత్తయ్య గారు ఈ మధ్య ఇంట్లో పనులన్నీ కూడా పక్కన పడేసి రే రాత్రి పగలు ఆ బాబు వెనకాలే ఉంటుంది కావ్యక్క. మరి ఏం ఆశించో ఏమో, ఎవరైనా భార్య భర్త ఆ రకంగా చేస్తే ఖచ్చితంగా బుద్ధి చెప్పాలని తను అసలు ఇంట్లోనే ఉండదు, పుట్టింటికి వెళ్ళిపోవాలి. అలాంటిది ఈ ఇంటినే పట్టుకొని వేలాడుతూ ఇక ఏమేమి సాధించుకోవాలనో లేదంటే దేని మీద కన్నేసిందో కావ్యక్క అని చెప్పి నీచంగా మాట్లాడుతూ ఉంటుంది అనామిక. వెంటనే ఇక అక్కడికి బ ఇక అనామికకి వచ్చి కళ్యాణ్ వచ్చి, అవునవును నువ్వే చెప్పాలి, నువ్వు మాట్లాడుతుంటే ఎలా ఉందంటే దెయ్యాలు నీతులు వల్లిస్తున్నట్టు ఉంది అనామిక అనగానే దెబ్బకి షాక్ అయిపోతుంది అనామిక. అలాగే చూస్తూ ఉంటే ఏంటి కళ్ళర్పకుండా నన్నే చూస్తున్నావు, ఏంటబ్బా కరెక్ట్గా మాట్లాడాడు ఇన్ని రోజులకి నా భర్త అని చెప్పి అనుకుంటున్నావా అని చెప్పి అనగానే కళ్యాణ్ అనగానే కళ్యాణ్ని కళ్యాణ్ అని పేరు పెట్టి పిలిచే నీకు అలాగే ఇక ఏమండి అని చెప్పి గౌరవంగా పిలిచే కావ్యవదనకి చాలా తేడా ఉంది. ఇక ఏ ఏం పట్టుకొని ఏలాడుతుంది చెప్పు, ఈ ఇంట్లో ఎవరన్నా కనీసం కావ్యవదిన గురించి ఒక్కలైనా కావ్యవదిన జీవితం ఏంటి అని ఆలోచించారా? ఎవ్వరు ఆలోచించలేదు. చివరాఖరికి భర్త అయిన రాజ్ అన్నయ్యతో సహా అయినా కూడా ఈ ఇంటి కుటుంబ గౌరవం కోసం తను రాత్రనగా పగలనక కష్టపడి ఇక డిజైన్స్ వేస్తే ఆ డిజైన్స్ గురించి తను రాత్రంతా నిద్రపోకుండా గీసి నీరసానికి పడుకొని కిందకు రాకపోతే ఇంత ఘోరంగా మాట్లాడుతున్నావు, అసలు నువ్వు రోజు రోజుకి మనిషి వన్న విషయమే మర్చిపోతున్నావు అని చెప్పి అనగానే దెబ్బకి నోరు మూసుకొని అలాగే చూస్తూనే ఉండిపోతుంది. ఇక దానలక్ష్మి, ఒరే కళ్యాణ్ ఎక్కడ ఏం మాట్లాడాలో తెలీదా, అందరి ముందు భార్యని ఎందుకు అలా మాట్లాడుతున్నావు అనగానే అందరి ముందు వేరొకరి గురించి నీచంగా మాట్లాడుకోకుండా కాముగా ఉంటే నేను ఎందుకు మాట్లాడతానమ్మా అని చెప్పి ఇక కళ్యాణ్ అయితే పక్కకి వచ్చేస్తాడు. ఇక అపర్ణ, ఇందిరాదేవి అందరూ హాల్లో ఉండగా సుభాష్ అయితే చాలా పెద్దగా నవ్వుకుంటూ చాలా thank you thank you very much అని చెప్పి నవ్వుకుంటూ ఇక వెంటనే అపర్ణ అని చెప్పి అంటాడు. ఏమైందండి, ఎందుకంత సంతోషం అనగానే, ఈరోజు మన కోడలు మూ మూలంగా ఒక మెరాకిలే జరిగింది అని చెప్పి అనగానే ఇక దానిలక్ష్మి, రుద్రాని అందరూ కూడా గోతికాడ నక్కల్లాగా ఏం మాట్లాడతాడా అని చెప్పి సైలెంట్గా వింటూ ఉంటే వెంటనే ప్రకాశం అయితే, అన్నయ్య నువ్వు చెప్పే కంట నేను చెప్తాను అని చెప్పి, ఏంటే ధాన్యం ఏదో కూతలు కూసావు కదా, రాజు వల్ల కోటి రూపాయలు నష్టం జరిగింది, అసలు చాలా నష్టపోయాము, మనం వీధిలో పడతాము అన్నట్టు తెగరెచ్చిపోయావు కదే, ఇప్పుడు అదే రాజు భార్య కావ్య కావ్య మూలంగా మనకి ఏంటి ధాన్యం మొహమేంటి అలా పెట్టుకొని చూస్తున్నావు? ఈరోజు ఇక కావ్య గురించి కావ్య మూలంగా ఏం జరిగిందో తెలుసా? ఇక లక్ష రూపాయలు పోయిందని విలవ కోటి రూపాయలు పోయిందని విలవిల్లాడిపోయావు కదా, దానికి పదింతలు పది కోట్లు ఒక్కసారిగా మనకి లాభంలోకి వచ్చింది. అది కూడా కేవలం ఇక రాజు భార్య కావ్య మూలంగానే. ఇక నోరు ఉంది కదా అని చెప్పి నోటికి వచ్చినట్టుగా ఏవేవో కూతలు కూయడం కాదే, ఇప్పుడు సమాధానం చెప్పు. ఎప్పుడైనా ఒకరి గురించి ఏమన్నా మాట్లాడడం చాలా ఈజీ, కానీ కొన్ని విషయాల్లో నోరు అదుపులో పెట్టుకొని ఎప్పటికైనా మసులుకో. ఒకప్పుడు రాజుని కొడుకులాగా చూసి రాజుని నీ చేతులతో పెంచావు, అలాంటి నువ్వే ఈరోజు రాజు గురించి ఇంత నీచంగా ఎలా మాట్లాడగలిగావు అని చెప్పి ఇక వెంటనే నోరు మూయిస్తాడు ప్రకాశం. ఇక వెంటనే ఇందిరాదేవి, కావ్య చాలా మంచి పిల్ల, కావ్య పట్టుదల పిల్ల, ఎప్పుడైనా అనుకున్న టయానికి అనుకునేటట్టు తను సాధించాలనుకుంది, చివరాఖరికి పది కోట్లు లాభం వచ్చేలాగా చేసింది. అయినా కూడా ఎప్పుడూ గర్వం పోలేదు. ఇక ఇప్పుడు కూడా ఇక ఏ విషయంలో కూడా తను ఈ విషయం చెయ్యమ్మా అనగానే దాన్ని చక్కగా చేసి పెడుతుంది. ఇక అంత మంచి పిల్లకి ఇదిగో ఇప్పుడు ఇంత కలంకం వచ్చింది. నా మనవడు ఎంతో బుద్ధిమంతుడు, ఎంతో తెలివైనవాడు అని అనుకుంటే ఇప్పుడు ఒక బాబుని తీసుకుని వచ్చి వాడి బిడ్డ అని చెప్పి అంటున్నాడు. గుండె పగిలిపోయే నిజాన్ని బయట పెట్టాడు. అయినా కూడా ఎంతో ఓర్పుగా నేర్పుగా కావ్య ఇంట్లోనే ఉంటుంది కానీ ఇంటి గుట్టుని మాత్రం బయటికి లాగలేదు. ఇక అలాంటి పిల్లకి ఇక ఎంతో మంచివాడైన నారాజ్ ఇక ఇద్దరు కూడా జీవితాంతం చల్లగా పిల్ల పాపలతో ఉంటారని నేను ఎంతగానో ఆశపడ్డాను. కానీ వాడంతలకు వాడు ఒక తప్పు చేసి ఒక బిడ్డకు తండ్రినయ్యానని వాడు నోరు తెరిచి చెప్పే వరకు నాకు అర్థం కాలేదు. కానీ ఈ విషయంలో నాకెందుకో రాజ్ ఏదో మన దగ్గర దాస్తున్నాడనిపిస్తుంది. వాడి మనసులో ఏదో బాధ అయితే ఉంది.
ఇప్పటికిప్పుడు మనకు తెలియని రాజ్ కాదు, మనం వాడిని చిన్నప్పటి నుంచి చూస్తూనే ఉన్నాం. వాడు ఏం చెయ్యాలనుకున్నా నీకు గనక లేకపోతే ఇక అపర్ణని గనక లేకపోతే నన్ను గనక ఎవరినైనా అడిగి చెయ్యడు. అలాంటి వాడు ఒక ఏకంగా ఒక బిడ్డని ఇక కన్నానని తీసుకొచ్చాడు అంటే ఖచ్చితంగా వాడి మనసులో ఏదో దాగి ఉంది. ఆ బాధలో వాడు ఇక ఎవరికి చెప్పకుండా ఆ బాధని వాడే మింగేసుకుంటున్నాడు. కానీ వాడి దగ్గరకు వెళ్ళి ఇక గట్టిగా నిలదీస్తే చెప్పకుండా ఊరుకోడు. అపర్ణ, ఇక అన్నిటికీ నువ్వే అనుకునే బ్రతికే రాజ్ ఇక నీ దగ్గర వాడు చెప్పకుండా ఉండడు. వాడి దగ్గరకు వెళ్ళి వాడి మనసులో ఉన్న బాధని పంచుకో. తల్లిగా వాడి దగ్గరకు వెళ్ళి వాడికి లాలించేలాగా మాట్లాడి వాడి మనసుకి ఏం గాయం జరిగిందో తెలుసుకో. ఇక ఇంటి గౌరవం మూలంగా, ఇంటి బాధ్యత మూలంగా వాడిని అందరి ముందు ఏదో తప్పు చేసిన మనిషి వాడిలాగా నువ్వు ద్వేషిస్తూ వాడిని నిందించడం కరెక్ట్ కాదు. వాడి మనసుని అర్థం చేసుకో. వాడు ఎప్పుడు కూడా తప్పు చేయడు, వాడు నీ కొడుకు అని చెప్పి అనగానే అపర్ణ ఒక్కసారిగా కళ్ళు వెంట నీళ్లు తెచ్చుకుంటుంది. అవునత్తయ్య గారు, వాణ్ణి నేను దూరంగా పెడుతున్నానే గాని నా మనసు ఎంత కుమిలిపోతుందో ఎవరికేం తెలుసు. వాడు జీవితంలో ఎప్పుడూ చెయ్యని ఇంత పెద్ద పొరపాటు రాజ్ ఎందుకు చేశాడా అని చెప్పి నా మనసు నా మీదే ప్రశ్నలు చేస్తుంది అని చెప్పి బాధపడుతుంది. ఇక వెంటనే ఇక అప్పటికే కావ్య నిద్రలేచి ఇక స్నానం చేసుకుని కిందికి రావడం చూస్తాడు సుభాష్. వెంటనే సభాష్ కోడలి పిల్ల, నీ మూలంగా ఈరోజు ఇక మన ఆఫీస్కే చాలా మంచి పేరు ప్రఖ్యాతులు మిగిలాయి అని చెప్పి అనగానే ఇక అక్కడే ఉన్న అనామిక, రుద్రాణి, దానలక్ష్మి ముగ్గురు కూడా మూతులు తిప్పుకొని పక్కకు వెళ్ళిపోతారు. ఇక వెంటనే అమ్మ కావ్య, అనుకున్న టయానికి అనుకున్న ప్రకారం నువ్వు నీ నిజాయితీని నిరూపించావు. మరి నేను కూడా అనుకున్న టయానికి అనుకునేటట్టు నీ గురించి నేను కూడా చెప్పాలి కదా, అందుకే నా బాధ్యతగా ఇదిగోనమ్మా అని చెప్పి చెక్కు ఇస్తాడు. చెక్కు చూసేసరికి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. అదేంటి మావయ్య గారు నా చేతిలో పెడుతున్నారు అనగానే, ఇక నుంచి నువ్వే కదమ్మా ఆఫీస్కి ఎండీవి, ఇక రాజ్ స్థానాన్ని నువ్వు తీసుకొని ఆఫీస్ని ఇక ముందుకు నడిపించాలి. ఎందుకంటే నీకు చాలా తెలివితేటలున్నాయి, అవన్నీ కూడా ఈ ఇండిపోయి అవన్నీ కూడా మరుగున పడేయద్దు. ఖచ్చితంగా నువ్వు ఆఫీస్ని రాణించగలవు, ఖచ్చితంగా నువ్వు అన్ని విషయాల్లోనూ రాణించగలవన్న ఆశ నాలో కలిగింది, దయచేసి వద్దనకు అని చెప్పి చెక్కుని తీసుకుని చేతిలో పెడతాడు. ఇక వెంటనే అక్కడే ఉన్న అపర్ణాదేవి, రాజు ఎక్కడున్నాడు కావ్య అని చెప్పి అనగానే ఇక పక్కనే ఇక రూమ్లోనే ఉన్నారు అత్తయ్య గారు అని చెప్పి అనగానే ఇక వెంటనే వెళ్తుంది పైకి. పైకి వెళ్ళగానే రాజు అయితే చాలా ఒక రకంగా ఇక నిద్రపోతూ ఉంటాడు నీరసంగా. నీరసంగా ఉన్న నిద్రపోతున్న రాజును చూసి ఒరే రాజ్ అని చెప్పి దగ్గరకు వెళ్తుంది. రాజ్ ఒళ్ళు కాలిపోతూ ఉంటుంది. రాజును చూసి ఏంటి నాన్న ఏంటి ఒళ్ళు కాలిపోతుంది, జ్వరం వచ్చినట్టుంది, ఏంటి నాన్న ఏంటి ఈ పరిస్థితి అని చెప్పి ఇక ట్యాబ్లెట్స్ని వెతుకుతూ ట్యాబ్లెట్ని తీసుకుని వస్తుంది. వచ్చిన వెంటనే ట్యాబ్లెట్ని వేసుకుంటాడు. మమ్మీ నువ్వు అనగానే, నేనేరా మమ్మీని, ఎంతైనా నిన్ను కన్న తల్లిని, నువ్వు ఈ రకంగా నాకు దూరంగా ఉంటూ ఉంటే ఇక నేను ఏమైపోవాలి, ఇప్పటికే చాలా రోజుల నుంచి ఇక నేను టైము వేస్ట్ చేశాను, నిన్ను నిందిస్తూనే వచ్చాను తప్పించి నిన్ను నేను అర్థం చేసుకోలేదు, ఇప్పటికైనా చెప్పు నాన్న ఆ బిడ్డ ఎవరి బిడ్డ అని చెప్పి అనగానే, లేదు మమ్మీ ఈ విషయం నేను ఎప్పటికీ చెప్పదలుచుకోలేదు అనగానే, నువ్వు గనక చెప్పకపోతే నా మీద ఒట్టే, నీకు మమ్మీ కంటే నీకు ఆ బిడ్డ గురి ఆ బిడ్డ గురించి వెనకాల ఉన్న సీక్రెట్ అంత ముఖ్యమా, ఈ మమ్మీ ఏమైపోయినా పర్వాలేదా, నిన్ను దూరంగా పెట్టి నేను ఉండలేకపోతున్నాను, భోజనం చేయలేకపోతున్నాను, నిద్ర పోలేకపోతున్నాను, దయచేసి నా గురించి ఈ విషయం చెప్పు అని చెప్పి ప్రమాణకం చేయించుకుంటుంది. ఇక వెంటనే జరిగిన విషయాన్ని చెప్తాడు రాజ్. ఈ బిడ్డ ఎవరి బిడ్డో కాదమ్మా, ఇక నన్ను ఇక నేను రోడ్డు ట్రాఫిక్లో వెళ్తూ ఉంటే ఒక భార్యాభర్తలు ఇక బిడ్డని పక్కన పెట్టి వాళ్ళు వెళ్ళిపోతుంటే నాకు ఇక ఊపిరి అందక ఆక్సిజన్ లెవెల్స్ తగ్గి షుగర్ లెవెల్స్ తగ్గి నేనే నా చేతులతో వాళ్ళిద్దరినీ పొట్టను పెట్టుకున్నాను. నా మూలంగా ఒక జంట ప్రమాదంలో చనిపోయారు. వారికి పుట్టిన బిడ్డేనమ్మా ఈ బిడ్డ. వీడిని వాళ్ళు చనిపోతూ చనిపోతూ ఎన్నో ఆశలు పెట్టుకొని వాడి మీద వాళ్ళు ఎంతో హోప్స్ పెట్టుకొని వాళ్ళు ప్రాణం వదిలారు. వాళ్ళకి ఇచ్చిన మాట ప్రకారం ఈ బిడ్డ నా కొడుకు, వాళ్ళెవరికో పుట్టిన బిడ్డ అని చెప్పి ఇంటికి తీసుకొస్తే మీరెవ్వరూ కూడా ఊరుకోరు. అందుకే ఆ బిడ్డని నా కొడుకు అని చెప్పి చెప్పాను. నిజానికి నేను ఏ తప్పు చేయలేదమ్మా అని చెప్పి బోరున ఏడుస్తాడు రాజ్. ఆ రకంగా రాజ్ అయితే ఆ బిడ్డ గురించి నిజం చెప్తాడు. మరి ఎందుకురా ఈ బిడ్డని తీసుకొచ్చిన వెంటనే నాకు చెప్పి ఉంటే నేను ఏదో ఒకటి చేసేదాన్ని కదా, ఆ బిడ్డకి ఎంతో కొంత న్యాయం చెయ్య చేసేదాన్ని కాదా అనగానే, లేదు మమ్మీ ఎంతో కొంత న్యాయం కాదు, పూర్తి న్యాయం చెయ్యాలి. వాళ్ళిద్దరి ప్రాణాలకి ఇక నేను పోగొట్టాను కాబట్టి వాళ్ళ కొడుకుని నా కొడుకుగా జీవితాంతం నేను బిడ్డల్ని కనకుండా ఈ బిడ్డనే నేను నా బిడ్డగా అనుకుంటున్నాను. అందుకే ఈ విషయంలో కావ్యని కూడా పుట్టింటికి పంపించేయాలని నిర్ణయించుకున్నాను. ఎందుకంటే ఏ భార్య అయినా తనకంటూ కొన్ని కలలుంటాయి. తనకి బిడ్డలు వద్దు, వేరెవరో పుట్టిన బిడ్డని మన బిడ్డ అని చెప్పి శాసించే హక్కు అధికారం నాకు లేదు. అందుకే తన మీద ప్రేమ ఉన్న ప్రేమని చంపుకుంటూ మనసు విరిచేసుకుంటూ తన్ని ఇక్కడి నుంచి పంపించేయాలనుకుంటున్నాను. కానీ తను మాత్రం నా మీద ప్రేమతో ఇక ఇక్కడే ఉండిపోతూ అందరి మాటల్ని ఇక పడుతూ ఉంటుంది. కళావతి విషయంలో కూడా చాలా తప్పుగా అర్థం చేసుకున్నావమ్మా, నిజానికి కళావతి బంగారమమ్మా అని చెప్పి బాధపడతాడు. ఇక వెంటనే రాజ్ చెప్పిన విషయాన్ని ఇక అపర్ణాదేవి తెలుసుకొని, ఎంత పని చేశావు రాజ్, ఖచ్చితంగా నువ్వు నా కొడుకువి, నువ్వు తప్పు చేయవని నా మనస్సాక్షి చెప్తూనే ఉంది. కానీ ఎక్కడో నా కళ్ళకి మాయ కమ్మేసి నేను నేను ఇక అందరి ముందు తిట్టాను, నన్ను క్షమించరా, నీ మనసుకి నాకు నీ మనసుని అర్థం చేసుకోలేకపోయాను అని చెప్పి వెంటనే కూడా ఇక ఈ విషయం గురించి అందరికీ చెప్పాలి అనగానే, వద్దు మమ్మీ, దయచేసి ఎవరికి చెప్పొద్దు, ఇక నీ ముద్దుల కొడుకు రా కొంతకాలమే ఇక్కడ ఉంటాడు, తర్వాత అనగానే, ఏంట్రా తర్వాత అనగానే, మరి ఎంతైనా బిడ్డ తల్లిదండ్రిని నేను పొట్టను పెట్టుకున్నాను, ఇక ఖచ్చినంటూ శిక్ష అనుభవించాలి కదా, అందుకే నా బిడ్డని ఇక్కడ మీ అందరి ముందు ఇక దుగ్గిరాల వంశానికి వారసుని చేసి తర్వాత నేను కొంతకాలకు శిక్షని అనుభవిస్తాను, ఇక పైన అంతా చూసుకుంటాడు అనగానే, ఒరే రాజ్, నీకు ఏమి కానివ్వను, నువ్వు అవ్వనివ్వను, నువ్వు తప్పేం చేసావురా, నువ్వు ఒంట్లో బాగుగా అకస్మాత్ పనిలో ఇక నీకు స్పృహ లేక డ్రైవింగ్ చేసావు తప్పించి తప్పు ఏమీ లేదు, అయినా వాళ్ళం మేముండగా నువ్వెందుకురా జైలుకి వెళ్తావు, ఖచ్చితంగా ఆ బిడ్డని ఈ ఇంటికి వారసుని చేసి ఆ బిడ్డకి తల్లిదండ్రి లేని చేస్తానని అంట, ఇంకా కూడా నువ్వు ఎందుకు శిక్షించాలి, శిక్ష పడాలి అని చెప్పి అపర్ణాదేవి అంటుంది. ఇంత లోపల ఇక కావ్యకైతే కావ్య ఆఫీస్ పరువు నిలబెట్టి ఆఫీస్కి ఇట్లు తెచ్చిపెట్టిందని అన్నీ తెలుస్తుంది రాజ్కి. ఇక రాజ్ వెంటనే కూడా చాలా గర్వంగా ఫీల్ అవుతాడు. అని ఎంత ప్రేమ ఉన్నా రాజ్ ఏదో జైలుకి వెళ్ళాల్సిన పని వల్ల కావ్యకి డైవర్స్ ఇస్తానని తన మనసులో అనుకుంటాడు. నిజానికైతే కా చాలా ప్రేమ ఉంటుంది రాజ్కి. ఇక అంతా విషయం అపర్ణకి చెప్పడం మూలం అపర్ణ ఏదో ఒకటి చేసి కావ్యని అలాగనే రాజ్ని కలపాలని ప్రయత్నం చేస్తుంది. ఓకే, ఎపిసోడ్ అయితే ఇంతటితో ఎండ్ అయిపోతుంది. రేపటి ఎపిసోడ్లో కలుద్దాం ఫ్రెండ్స్. అంతవరకు bye, take care, thank you for watching.